జాతీయ స్థాయిలో మాల, మహర్ అనుబంధ కులాల సర్వతోముఖాభివృద్ధి కోసం ప్రత్యేక కమిషన్ ఏర్పాటు చేయాలని మాల మహానాడు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మేడి అంజయ్య డిమాండ్ చేశారు. మాల, మాల అనుబంధ కులాల ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల సాధన కోసం జాతీయ మాల మహానాడు ఆధ్వర్యంలో చేపట్టనున్న చలో ఢిల్లీ కార్యక్రమం కరపత్రికను సంఘం నాయకులు సిద్దిపేట ప్రెస్ క్లబ్లో ఆవిష్కరించారు. అనంతరం వారు సంఘం నాయకులు శ్రీరాములు, వెన్నరాజుతో కలిసి ఆయన మాట్లాడారు. ఆగస్టు 7, 8, 9 తేదీలలో ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద సామాజిక చైతన్య దీక్షలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ రాజ్యాంగ వ్యతిరేకమని, దళితుల విభజన ప్రయత్నాలను కేంద్ర ప్రభుత్వం మానుకోవాలని హితవు పలికారు. తమ హక్కుల సాధన కోసం మాల మహానాడు వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులు అద్దంకి దయాకర్ నేతృత్వంలో నిరంతరం పోరాటం చేస్తామని తెలిపారు. అంతేకాకుండా చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్లు కల్పించాలన్నారు. మాల, మాల అనుబంధ కులాల ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల కోసం నిర్వహించ తలపెట్టిన చలో ఢిల్లీ కార్యక్రమంలో జిల్లా నుండి పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు నాయకులు సత్యనారాయణ, దేవయ్య, రాజయ్య పలువురు పాల్గొన్నారు.
సిద్దిపేట జిల్లా కేంద్రంలో జాతీయ మాలమహానాడు అద్దంకి దయాకర్ అన్న నాయకత్వంలో, రాష్ట్ర అధ్యక్షులు పిల్లి సుధాకర్ అన్న నాయకత్వంలో చలో ఢిల్లీ హలో మాల అనే నినాదంతో ఒక 15 అంశాలతో కూడుకున్న అంశాలు ఉన్నాయి కాబట్టి ఢిల్లీలో 7, 8, 9 జంతర్ మంతర్లో జరిగే ధర్నాకు సిద్దిపేట జిల్లా నుండి భారీగా మాలలు ఐక్యంగా కలిసి అక్కడ విజయవంతం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, ప్రతి ఒక్కరూ తానే అద్దంకి దయాకర్ అన్నలాగా కదిలి వచ్చి 15 అంశాలు ఏవైతే ఉన్నాయో విడివిడిగా అంబేద్కర్ కొత్త నోట్ల మీద అంబేద్కర్ ఫోటో ముద్రించాలని, జాతీయ రంగాన్ని ప్రత్యేక రిజర్వేషన్లు చేయాలని చెప్పి 15 డిమాండ్లతో కూడిన కరపత్రము. ఈ కరపత్రంలో ఉన్న ప్రతి అంశాన్ని దయాకర్ నాయకత్వంలో ఢిల్లీలో విజయవంతం చేసే విధంగా, కొట్లాడి తెచ్చుకునే విధంగా పోరాడాలని చెప్పి ప్రతి ఒక్క మాల సోదరునికి సిద్దిపేట జిల్లా కేంద్రం నుంచి, సిద్దిపేట జిల్లా నుండి భారీ మొత్తంలో అక్కడ చేరుకొని విజయవంతం చేసి మళ్ళీ తిరిగి వచ్చి విజయోత్సవ ర్యాలీలాగా మనం అందరం కలిసి వెళ్ళి విజయోత్సవ సంబరాలు జరుపుకునేలాగా సాధించుకునేకు పోరాడాలని చెప్పి అందరికీ జై భీమ్ తెలుపుతూ.
సిద్దిపేట జిల్లా కేంద్రంలో తెలంగాణ మాల మహానాడు ఆధ్వర్యంలో కడపత్ర ఆవిష్కరణ హలో మాల చలో ఢిల్లీ ప్రోగ్రాం 7, 8, 9 తారీఖు రోజు జరగనుంది. ఇటు కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి సిద్దిపేట జిల్లా మాల కులస్తులు అందరూ కలిసి కదిలి రావాల్సిన అవసరం ఉంది. ఈ యొక్క కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే భారత రాజ్యాంగాన్ని కాపాడుకోనికి, మరి అదే రకంగా ఎస్సీలో రిజర్వేషన్ శాతం పెంచుకోనికి, వివిధ డిమాండ్ల మీద జంతర్ మంతర్లో జరుగుతున్న కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మనందరం కలిసి కదిలిపోవాల్సిన అవసరం ఉంది. భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయ సాధన కోసం, మనందరి ఎదుగుదల కోసం రిజర్వేషన్లు ఈ రోజున్న పాలకులు ఏదైతే కేంద్ర ప్రభుత్వం రిజర్వేషన్లు ఎత్తేసే పరిస్థితులలో మొన్న సాగు తప్పి కన్ను లోటపోయే పరిస్థితిలో నరేంద్ర మోడీకి దెబ్బ తగిలింది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మళ్ళీ ఒక్కసారి భారత రాజ్యాంగం జోలికి రాకుండా ఢిల్లీలో మన గళం వినిపించడానికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరం ఐక్యతతో నాయకులు ప్రతి ఒక్కరూ కలిసి కదిలి రావాల్సిందిగా పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ.